నేను లీడ్ తీసుకొని వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి ఉపయోగపడేలాగా చేస్తాను. అలాగే ఇండస్ట్రీ నుంచి కూడా రేపు సీఎం గారు అపాయింట్మెంట్ అడిగాము. ఇండస్ట్రీకి సీఎం గారితో కూడా రేపు మీటింగ్ ప్లాన్ చేశాము. ఫర్దర్గా కూడా అన్ని హెల్తీగా ఉండేలాగా ఎలా వెళ్ళాలి అని దాని మీద రేపు మీటింగ్ ఉంటుంది.
ఎవరెవరు కలుస్తారు సార్?
సార్, ఎవరెవరు వెళ్తున్నారు సార్ సీఎం దగ్గరికి?
అవకాశం ఉంది? ఇండస్ట్రీ నుంచి ఎవరెవరు కలిసే అవకాశం ఉంది?
ఇక అందరికీ కమ్యూనికేట్ చేస్తున్నాం. అంటే ఈ రోజు హాలిడే కదా, ఆల్రెడీ ఈ రోజు మార్నింగే కన్ఫర్మేషన్ వచ్చింది సీఎం గారిది. సో అందరికీ మార్నింగ్ నుంచే కమ్యూనికేట్ చేస్తున్నాం. హీరోస్, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ అందరు కలిసి మీట్ అవుతాం.
దేని మీద చర్చించే అవకాశం ఉంది?
ఎఫ్డిసి తరపున, ఈ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ తరపున ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేశాం. రేపు మార్నింగ్ 10 ఓ క్లాక్ ఆ మీటింగ్.
ఎక్కడ ఉంటుంది సార్ లొకేషన్?
అందరు హైదరాబాద్ లో ఉన్న అందరినీ పిలుస్తున్నాం.
లొకేషన్ ఎక్కడ సార్?
అది ఇప్పుడు సీఎం గారు ఆఫీస్ నుంచి సీఎం రాగానే చెప్తాను.
అరవింద్ గారు కూడా వస్తారా? అరవింద్, అల్లు అర్జున్?
అందరూ వస్తారు. ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన అందరినీ.